దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. ఇటుకోమ్మా, ఇటు పంపించండి. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. ఒకటే ఇస్తారమ్మా, రెండు అడగద్దు. జై గురుదత్త. అదే అడగద్దు, అడగద్దు, వెళ్ళు. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. అన్న లైన్లో వస్తేనే, లైన్ లైనే, లైన్ లైనే తీసుకో, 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 పక్క జరుగు, రావద్దు అట్లా. జై గురుదత్త. జరగ మదరు. జై గురుదత్త. తొందర జరగ. జై గురుదత్త. జరగాలి. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. అన్న అమ్మాయికి జై గురుదత్త. జై గురుదత్త. జరగాలి, ఒకటే ఇచ్చేది, మళ్ళీ లైన్లో నిలబడి కావాలంటే. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. తొందర దీవయ్య బాబు. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. దత్త అన్న రెడ్డి కొట్టావా? జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. రావాలమ్మా, రావాలి. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించి రండి, ముందుకు రండి. జై గురుదత్త. అటీరమ్మ. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త.
నాగేశ్వరరావు.
జై గురుదత్త. వెళ్ళమ్మా. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. లైన్లో రామా, లైన్లో రావాలి. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి.
నమస్తే కోటన్న.
ఓ పక్కకు. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. అన్న లైన్ అటు కూడా తిప్పాను.
తిప్తానా.
జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. జై గురుదత్త. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. అది అన్న జై గురుదత్త. ఇటు తిప్పన్న. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. ఫోటో తీయన్న. జై జై గురుదేవ దత్త. Thank you, thank you అన్నగారు.
ఓకే.